స్వామి బాట ఇవ్వండి స్వామి, ఆ స్వామికి బాటనివ్వండి, దారివ్వండి, దారివ్వండి స్వామి, దారినివ్వండి, దారినివ్వండి స్వామి.
చెరువు కట్ట నగారు అభిషేకాలు పూజలు పడిపోయినా మీరు ఓపిక చేసుకొని వస్తే ఆ స్వామివారు కూడా వెనక్కి అడుగేయలేదు. స్వామివారు కూడా అందరికీ పైన నువ్వు పెట్టిన ప్రసాదం బువ్వ తిన్నానయ్యా, ఎన్నాళ్ళగాను.
పిడుగురాళ్ళ పట్టణంలో గంగమ్మ తల్లి టెంపుల్, అదేవిధంగా అయ్యప్ప స్వామి భక్త బృందం ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున పడిపూజ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. దీనికి పెద్ద ఎత్తున వచ్చేసిన స్వాములు, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన పట్టణ ప్రముఖులు అందరికీ కూడా ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలి. అందరి కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి, అష్టైశ్వర్యాలు ఉండాలి. పిల్లలు కూడా బాగా చదువుకోవాలి. మన పల్నాడు ప్రాంతం శాంతియుతంగా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందేటట్టుగా కూడా ఉండాలి. దానికి స్వామి ఆశీస్సులు కూడా మనకి ఎప్పుడు కూడా ఉండాలి. ప్రతి ఒక్క కుటుంబంలో మనం ఎంత కష్టపడ్డా ఆ దైవశక్తి మనల్ని వెంటనే నడిపించినప్పుడే మనం ముందుకు వెళ్ళగలుగుతాం అన్ని రంగాల్లో. ముఖ్యంగా అడిగిన టెంపుల్ శబరిమలలో కూడా ఈరోజు టెంపుల్ ఓపెన్ చేసి అక్కడ కూడా పూజా కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. ఈ అయ్యప్ప స్వామి పూజా కార్యక్రమం కానీ మాల వేసుకున్న భక్తులందరూ కూడా, నేను కూడా 20 సార్లు అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాను. చాలా పెద్ద ఎత్తున కూడా పూజా కార్యక్రమాలు కూడా పెట్టాం. మళ్ళీ రేపు జనవరి 3 పెట్టాలి, కానీ అది 26 జనవరి 3 పోస్ట్పోన్ అయింది. ఇంకొకసారి మళ్ళీ 1,00,000 మందితో త్వరలో సంవత్సరంలో కూడా ఇంకొక పూజ కూడా మనం పెట్టాల్సిన టైం కూడా ఉంది. సో అందుకనే ఈ మాలధారణ చేసిన ప్రతి ఒక్క భక్తుడు తనకి ఏ ఇబ్బందులు ఉన్నా, అది ఆరోగ్యపరంగా కానీ లేదా ఆర్థికంగా కానీ ఏమున్నా ఆ స్వామి అనుగ్రహంతో అన్ని ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అన్ని ఇబ్బందులు తొలగిపోయి కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలు ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ, ఈ పడి పూజ కార్యక్రమంలో నన్ను కూడా పిలిచి ఆ స్వామివారి పడి పూజ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు కమిటీ నిర్వాహకులకి, గురుస్వామి గారికి, మీకు ఈ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అనుకున్న ప్రతి ఒక్క స్వామి కూడా రావచ్చు. రేపు అంటే అయ్యప్ప స్వామి గుడి సర్ది చేయడానికి 3000, 4000 అంటున్నారు వాళ్ళు. భజన కాడికి వచ్చేసరికి 500 కూడా ఉండట్లేదు స్వామి. దయచేసి దేవాలయం కదా, అందరూ రండి. ప్రతి ఒక్క మాలేసుకున్న స్వామి ఎక్కడ భజన జరిగినా వెళ్ళాలి, అది మనకు పుణ్యం. మాలాధారణ ఉంటే పోతావా, నీళ్ళు కట్టాలి. దయచేసి 17వ తారీఖు, 20వ తారీఖు కంటిన్యూగా రావాలని మరీ మరీ చేస్తున్నాము. స్వామి శరణమయ్యప్ప.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా సన్నిధిలో అభిషేకం,
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా సన్నిధిలో అభిషేకం,
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా కోవెలలో అభిషేకం,
శాస్తా సన్నిధిలో అభిషేకం. పండ్లు తెచ్చి పెట్టేందుకు శబరమ్మను కాదు నేను. పలహారాలిచ్చేందుకు మహారాజును కాదు నేను. పండ్లు తెచ్చి పెట్టేందుకు శబరములే.
పంచవాయిద్యాలు. స్వాములు, స్వాములు, పాట కట్టాలి. స్వామివారికి కలశాభిషేకం చేస్తున్నారు. కలశాలు తీసుకొని స్వాములు కిందకు వస్తున్నారు. బాటనివ్వండి స్వామి, బాటనివ్వండి, బాటనివ్వండి. స్వాములకు దారి ఇవ్వండి.